హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఈ వీడియో వచ్చేసి నేను పోయిన ఆదివారం తీసిన వీడియో అండి. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ కూరగాయలు తరుక్కుంటుంటే జగన్ వచ్చినాడు. జగన్ బర్త్డే అండి పోయిన ఆదివారం. నేను ఇంకా అన్ని వీడియోలు లైన్కి పెట్టుకుంటే సరే టైం పట్టింది. పాపం జగన్ బర్త్డేది పెట్టగల నేను వీడియో. ఇక్కడ చాక్లెట్ ఇన్నికి వచ్చినాడు జగన్. నేను ఇక్కడ హ్యాపీ బర్త్డే టు అని చెప్తున్నాను జగన్కి వచ్చేసి. జగన్ డ్రెస్ చూడండి, భలే బాగుంది కదా. జగన్ బాగున్నాడు అసలు, భలే ఉన్నాడు ఈ డ్రెస్లో, సూపర్ ఉన్నాడు. జగన్ బాగా చదువుకోవాలా, అనుకునే కోరికలు తీరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను జగన్కి అని అక్కడ విశేష చెప్పేసినాను. ఇక్కడ చూడండి జగను చైతన్య. ఇంకా చైతన్య చెప్తుంది వాళ్ళ తమ్ముని గురించి, మా తమ్ముంది బర్త్డే ఫ్రెండ్స్ అని చెప్తుంది. ఇక్కడ వచ్చేసి ఎంత బాగున్నా చూడండి మా ఫ్రెండ్, మా తమ్ముడు అని చెప్తుంది. జగన్ మటుకు ఎక్కువ అసలు మాట్లాడలేదండి, సిగ్గుపడుతున్నాడు పిల్లోడు పాపం. ఈడ ముందరేమో బాగా ఎక్కువ మాట్లాడు, ఈడ వెనకలైతే బాగా మాట్లాడతాడు జగను. ఇంక వచ్చేసి చైతన్య పెన్ను చూపించింది కదండి, నేను ఇచ్చిన నా పెన్ను వచ్చేసి. ఇంక వచ్చేసి ఇంకా మధ్యాహ్నం నేను వంట చేసినాక అల్పి వచ్చిందండి. అంటే మా ఇంటి ఎదురుగా అక్క వాళ్ళు ఆ పాపను తోలుకొచ్చుకుంటారు, వాళ్ళకి తెలిసిన బంధువులు. ఆ పాప ఇంక నా కాడికి వచ్చింది. ఇంకా అక్కడ ఆ పాపతో కొంచెం టైం పాస్ చేసుకునే భలే బాగుందండి అసలు. ఆ పాప క్యూట్గా ఉంది అల్పియా, బాగా ముద్దులు పెడుతుంది, హైపే కొడుతుంది, అన్నీ చేస్తుంది చూడండి. నీకు చూపిస్తా చూడండి, లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో, భలే ఇంట్రెస్ట్ ఉంటుంది. చూడండి ముద్దు పెట్టమంటే చెంపకు చెంపకు రాస్తుంది, భలే క్యూట్గా మాట్లాడుతుందండి చిన్నగా. అంటే మాటలేం పెద్ద రావులేండి, ఓకే చెప్తుంటుంది అమ్మా అని చెప్తుంటారు, ఓకే అక్క అని. చూడండి ఎట్ట ఎక్కుతుందో. ఆ పాపకు నేను ఒక దూదిలా కనిపిస్తున్నా, అస్సలు నిస్సువేటి పోనే పోకుంటుందండి. చదువులో చూడండి ముద్దు ఎంత బాగా పెడుతుందో. పోలే అంటే ఇంకా పోనే పోకుంటుంది. ఇంక ముద్దు పెట్టు పెట్టు అని అడుగుతుంటే ఒకటే పోయిన ఇంకా పెడుతున్నా. అది చూడండి ముద్దు పెట్టేస్తుంది. పాప భలే క్యూట్గా ఉంటుంది. మా కాడ ఇంకా పిచ్చుకలనే కదా, ఇంకా పిచ్చుకలతో ఆట ఆడుకుంటుంది. నేను రీల్ కూడా పెట్టినా అండి మన ఛానల్లో. ఈ పాప తెచ్చేసి పిచ్చుక కాడ చేయబెడితే పాపం పిచ్చుక కొంచెం పొడిచింది, ఇంకా దుమ్మని ఉరుకుతొచ్చింది. ఇంకా పాపతో కొంచెం ముచ్చట అయిపోయిందండి. ఇంక మధ్యాహ్నం మళ్ళీ సాయంత్రం వచ్చి ఇంకా చైతన్య కేక్ తీసుకొచ్చిందండి. వాళ్ళ తమ్ముని బర్త్డే కదా, ఇంకా కేక్ కట్ చేయాలని కుల్ కేకు అదేందండి ఆ కేక్ పేరు వచ్చేసి హనీ కేక్ అండి. భలే బాగుంది టేస్ట్ మటుకు. అది చూడండి జగన్మోహన్ రెడ్డి అని రాపించింది బర్త్డేని.
భలే బాగుందండి కేకు, కూల్ కేకు. ఇంకా వాళ్ళ ఇంటికాడ కట్ చేయలేదండి, ఇంకా మా ఇంటికాడనే కట్ చేసినారు వాళ్ళు. వాళ్ళ ఇంటికాడ కట్ చేసుకోపోమంటే వద్దు మీకాడనే కట్ చేస్తామంటే ఇన్నే మేము కట్ చేసుకునేది, మాకు ఇన్నే బాగుందని పిల్లలు ఇష్టంగా ఇంకా మా ఇంటికాడనే కట్ చేసినారండి కేక్ వచ్చేసి. చూడండి ఇంక వెనకల నేను అట్లా కొంచెం డెకరేషన్ కొంచెం అట్లా వెనకల తెల్ల గోడలు ఎందుకులేని ఇంకా అక్కడ బెడ్షీట్ కట్టేసి ఇంకా ఇక్కడ చూడండి జగన్ కేక్ కట్ చేస్తున్నాడు. పిల్లలు అలా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చినారు, జగన్ ఫ్రెండ్స్. చూడండి కేక్ జగన్ ఇంకా కట్ చేస్తూనే ఉన్నాడు. కేక్ ఇష్టమేమో కట్ చేయడం జగన్కి. ఇంకోటేమైనా కట్ చేస్తుంటే చేతనండి ఎందుకు అంతరాంగా కట్ చేస్తున్నావు నువ్వు అని చెప్తుంది. భలే బాగుందండి పిల్లల సందడి. ఇక్కడ చూడండి స్ప్రే ఎట్ట కొడుతుందో చేతనే. చేతనకు భలే సంతోషమైంది వాళ్ళ తమ్ముని బర్త్డే బాగా అని. చూడట కొడుతుందో పాపం స్ప్రే. జగన్ మటుకు నోరైపోకుంటున్నాడు పిల్లోడు, పాపం సైలెంట్ అయినాడు. చూడండి జగన్ పాపం అంతా ఎట్ట కొట్టిందో వాళ్ళక్క నెత్తి మీద అంతా స్ప్రే. పిల్లలు భలే ఉందండి. రియల్ వాయిస్ పెడతా అంటే ఇంక పిల్లలు అంతా అరుస్తున్నారని డిస్టర్బెన్స్ ఉందిలే అని నేను ఇంకా వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. మరొకసారి Jagan happy birthday to you Jagan. నువ్వు బాగా చదువుకోవాలా, నువ్వు అనుకునే కోరిక ఎలా తీరాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్ కూడా అండి మీ దీవెనలు ఎప్పటికీ జగన్ మీద ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు. చూడండి ఫస్ట్ కేక్ కట్ చేయడమే మన సబ్స్క్రైబర్కి పెడుతున్నాడు జగన్ వచ్చేసి. చూడండి అద్దాం అద్దు చూడండి మన వాళ్ళకి పెడుతున్నాడు ఫస్ట్ కేక్ కట్ చేయడంలోనే. జగన్కి చాలా ఇష్టం అండి పాపం, యూట్యూబ్లో అన్నా కానీ ఏదన్నా కానీ బాగా సపోర్ట్ చేస్తాడు జగను. పిల్లోడు పాపం సైలెంట్ ఉంటాడు, బాగా మాట్లాడతాడండి. చైతన్య కూడా పిల్లలు అలా ఇంకా బాగుంటారండి నాకైతే. ఇక నాకు ఇంకా కట్ చేసి పెడుతున్నాడు కేక్ వచ్చేసి. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి ఇంకా విశేష చెప్తున్నాను ఇంకా జగన్కి. ఇంకా ఒక తర్వాత ఒకరు పెడుతూనే ఉన్నారండి పిల్లలకి జగన్కి. ఇంకా అలక్కొచ్చది చైతన్య మటుకు భలే ఇష్టం అండి. బాగా బర్త్డేలు ఇట్లా షాపింగ్ చేయాలంటే చైతన్యకి చాలా ఇష్టం అండి పాపం. ఇద్దరు బాగున్నారండి అక్క తమ్ముడు ఎప్పటికి ఇట్లానే ఉండాలా అని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. బాగుంటారండి పిల్లలు ఇద్దరు. అయితే ఒక్కరిని ఏమన్నా అంటే ఒకరు కోపం పడతారు వాళ్ళు, అంత బాగుంటారు అక్క తమ్ముడు.
ఇంక వచ్చేసి చేస్తాను స్ప్రే కొడుతుంది, మళ్ళా రెండోసారి కూడా కొడుతుందండి. మళ్ళీ సుప్రియకి ఇచ్చింది కొట్టమని. ఇంకా సుప్రియకు ఇంకా సుప్రియ అని వీడియో తీస్తున్నది. ఇంకా నేను కొడతలే సుప్రియ నాకు అంటే ఇంకా సుప్రియ నాకు ఇచ్చింది. ఇంకా నాకు ఇచ్చగల కొంచెమే ఉన్నదండి స్ప్రే. ఇంకా నేను కొట్టే కొంచెమే అయిపోయింది కూడా అది స్ప్రే వచ్చేసి. అది సుప్రియ చూడండి కొట్టింది, తర్వాత నేను కొడుతున్నాను ఇక్కడ వచ్చేసి. పిల్లలు భలే ఎంజాయ్ చేసేవాళ్ళండి. అన్నీ వాళ్ళ ఇంటికాడ కట్ చేసుకొని లేండి, మా ఇంటికాడ వాళ్ళే అండి పాపం కేక్ తెచ్చుకున్నారు. వాళ్ళ ఇంటికాడ కట్ చేసుకుంటేనే బాగుంటుంది కదా అంటే, లేదంటే మీ ఇంటికాడనే కట్ చేస్తాం మేము, మాకు ఈడనే బాగుంటుంది అని అంటే వాళ్ళ అమ్మ కూడా బాగా సపోర్ట్ చేస్తుంది పాపం. అక్క మీ ఇంటికాడనే కట్ చేస్తారులే, ఈడ వద్దులే మా ఇంటికాడ అని ఆ అక్క కూడా పాపం ఫుల్ సపోర్ట్ చేస్తుందండి వాళ్ళమ్మ కూడా. ఏమంటే ఆమె ఈడ ముందుకు రాదు, ఈడ వెనకలండి బాగా సపోర్ట్ చేస్తుంది ఆ అక్క వచ్చేసి. ఇక వచ్చేసి రుచి పెడుతున్నా అండి కేకు జగన్కి. వీళ్ళు ఫ్రెండ్షిప్ బాగుంటుందండి జగన్ని రుచి. ఇంక వచ్చేసి జగన్ వాళ్ళు కుక్క పిల్లని చాక్కుంటున్నారండి, భలే బాగుందండి. ఇంకా జగన్ తీసుకొచ్చినాడు కుక్క పిల్లలకి, భలే చూడు తెల్లగా భలే ఉందండి అసలు. చూడండి దాంతో రెండుసేపు ఈరోజు అంతా ఇంకా వీడియో పిల్లలదే ఉందండి. ఇంక వచ్చేసి ఇంకా సుప్రియ అండి కుక్క పిల్లని పట్టుకొని ఇంకా చూడండి దాంతో సుప్రియ కూడా భలే ఇష్టం అండి అసలు. చూడండి ఎట్ట పట్టుకొని ఆంటీ ఫోటో కొట్టుకో ఆంటీ అని చెప్తుంది. సరే అండి, ఇంక జగన్కి మరొకసారి happy birthday to you Jagan. ఇంకా అంతే అండి, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.